నమస్తే, S R seven TV news కి స్వాగతం. టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది అని మోడీ టెర్రరిస్టులపై తీసుకున్న చర్యలు చూసాం. అలాగే ఆర్థిక ఉగ్రవాదులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారని అన్నారు. కానీ లిక్కర్ స్కామ్లో చాలా మంది పేదల ప్రాణాలు పోయాయని, ఢిల్లీ లిక్కర్ కేసు కాళేశ్వరంపై ఈడీ విచారణ చేపడుతోందని అన్నారు. అలాగే ఈడీ ఏపీలో జరిగిన భారీ లిక్కర్ స్కామ్పై చర్యలు తీసుకోవాలని, మూడు వేల రెండు వందల కోట్ల మద్యం స్కామ్ కాదు, ఇది ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్న ఏపీ మద్యం స్కామ్పై విచారణ జరగాలని అన్నారు. ఈ కేసులో వైసీపీ నేతల కరప్షన్ దేశ సరిహద్దులు దాటింది అని అన్నారు. ఈ స్కామ్ దేశ సరిహద్దులు దాటించిన వైసీపీ నేతలకు గోల్డ్ మెడల్ ఇవ్వాలని అన్నారు. యాభై కోట్లు పెట్టి కుక్క పిల్లను కొన్నాను అని ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెడితే అది ఫేక్ అని తెలియక ఈడీ వెంటనే స్పందించి అని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ కేసు ఒక సెన్సేషనల్ కేసు అయిపోయింది. దేశంలో అంతర్జాతీయ స్థాయి స్కామ్ అయిపోయింది. నేనేమంటానంటే, మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పదకొండేళ్ల పాలనలో ఆయనకి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈవెన్ పహల్గామ్ మీద ఉగ్రవాదులు దాడులు చేయించి ఆ టెర్రరిస్టులు అంతు చూశాడు. ఇక్కడ నేనేమంటానంటే, అదేవిధంగా ఎకనామిక్ టెర్రరిస్టుల సంగతి కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ for example Delhi liquor case నూట యాభై కోట్లు. ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా ఈడీ విచారణ మొదలుపెట్టింది. ఢిల్లీ లిక్కర్ కేసు మీద ఈడీ విచారణ మొదలుపెట్టింది. ఇక్కడ వేల కోట్లు ఇంటర్నేషనల్ స్కామ్, దుబాయ్ నుంచి మనీ రూటింగ్, ఇవన్నీ దీంట్లో ఐఏఎస్లు అరెస్ట్ అయినారు, ఐఏఎస్లు జైల్లో ఉన్నారు. ఒక కీలక వ్యక్తి అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, రాష్ట్రంలో ఆయన ప్రమేయంతో మూడు వేల రెండు వందల కోట్లు ఇప్పటికి లెక్క తేలింది. ఇటువంటి కేసులో ఈడీ విచారణ చేపట్టాలా? నేను ఒక మాట నేను చూసా మీడియాలో, ఒక వ్యక్తి ఆయన సోషల్ మీడియాలో నేను యాభై కోట్లు పెట్టి కుక్క కొన్నాను అని చెప్పాడు. కుక్క కుక్క పిల్ల. వెంటనే ఈడీబీ రైడ్ చేసింది, ఈడీ రైడ్ చేసింది. తర్వాత నేను సోషల్ మీడియాలో ఫేక్ మెసేజ్ పెట్టానని చెప్పి చెప్తే వెనక్కి వచ్చింది. ఐదు కోట్లు పది కోట్లు కూడా ఈడీ రైడ్ చేసేసి సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. నేనేమంటానంటే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి, మోడీ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, బరి తెగించిన స్కామ్ ఇది, మనుషుల ప్రాణాలు తీసిన స్కామ్. మూడు వేల రెండు వందల కోట్లు ఒకటే కాదు, ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్నది ఈ ఇల్లిసిట్ లిక్కర్.
ప్లస్ లక్షల మందిని బెడ్ బెడ్ రిడన్ హాస్పిటలైజ్ అయిపోయినారు, పనికి రాకుండా పోయినారు. ఇంత పెద్ద ఘోరమైన దోపిడీ నేరం, దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ టెర్రరిస్టులని ఎట్ట అంతం చేశారో ఇటు ఎకనామిక్ టెర్రరిస్టులు కూడా మోడీ గారు సీరియస్గా తీసుకొని అంత అంతం అంతు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా ఈడీ వెంటనే స్పందించి దీన్ని ఇటువంటివి అంటే ఒక మెసేజ్ దేశంలో పోవాలా, ప్రజలు నమ్మి ఒక ఛాన్స్ అంటే ఎన్నుకుంటే వాళ్ళే ఇటువంటి బరితెగింపుకి పాల్పడితే పరిణామాలు ఎట్టుంటాయని అనేది దేశ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉందని.